సహాయమును నరు కొరకు తయారు చేయాలనుకొని దేవుడు నారిని తయారు చేశాడు. నరుని ఆదాము మరి నిద్రించినప్పుడు ఆ పక్క టెంపుకలో నుంచి ఒక ఎముకను తీసి నారిని తయారు చేశాడు. దేవుడు మొట్టమొదటిగా నరుని తయారు చేసిన తర్వాత దేవుడు చేసినటువంటి అద్భుత కార్యం ఏంటంటే దేవుడు వారిని ఆశీర్వదించాడు. దేవుడు ఆశీర్వదించాడు. ఎబినేజర్ బ్లెస్సీ ఈ వివాహ వర్తమానము, దేవుని మాటలు మీకెంతో ప్రాముఖ్యమైనవి. అందరూ పెళ్లి చేసుకుంటున్నారు, మేము కూడా చేసుకుంటున్నాం. అందరూ జీవిస్తున్నారు, మేము కూడా జీవిస్తాము. కాదు, ఈ వివాహంలో చాలా ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదమును దేవుడు దాచి ఉంచాడు. అందుకనే దేవుడు ఆశీర్వదించి మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, సమస్త లోపరుచుకొని ఏలుడని దేవుడు దీవించాడు. దేవుడి యొక్క దీవెన ఏంటంటే, ఒంటరిగా ఉన్న మీరు, వేరువేరుగా ఉన్న మీరు ఈరోజు ఏమవుతున్నారంటే ఒకటవుతున్నారు. ఇప్పటి వరకు ఎబినేజర్ మరి తన తల్లిదండ్రులతో కలిసి, మరి బ్లెస్సీ తన తల్లిదండ్రులతో కలిసి ఉన్నది. ఇరు కుటుంబాల నుంచి మీరిద్దరు కూడా ఒక కుటుంబముగా కాబోచున్నారు. కాబట్టి గమనించాల్సింది ఏంటంటే, గుర్తించాల్సింది ఏంటంటే, దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదము మరి ఎబినేజర్కు బ్లెస్సీ ఇస్తున్నాడు. బ్లెస్సీ గుర్తించాలి, నాకు ఎబినేజర్ని ఇస్తున్నాడు. మీరిద్దరికి దేవుడిస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదం, మీరు ఒకటవుతున్నారు అంటే, మీరు ఎందుకు ఒకటవుతున్నారంటే, ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని దేవుడు సెలవిచ్చాడు. అందుకని దేవుడు నరుడు ఒంటరిగా ఉన్నప్పుడు నారిని తయారు చేశాడు. వారిద్దరు ఉన్నారు అక్కడ, వారిద్దరి మధ్యలో దేవుడు ఉన్నాడు. మీ ఇద్దరి మధ్యలో మరి ఎవరు ఉండకూడదు, దేవుడే ఉండాలి. మొట్టమొదటి ప్రాముఖ్యత దేవుడికి ఇవ్వాలి. దేవునికి స్తుతి కలుగును గాక. ఎందుకంటే మరి దేవుడు ఆశీర్వదించి మీ జీవితంలో దేవుడు ఏ కొరత, దేవుని ఆశీర్వాదం ఏంటంటే, మరి ఇప్పటిదాకా మనం చదివాం, ఆది కాండంలో 2వ అధ్యాయం చదివాం, యోహాను సువార్తలో చదివాం. కనాను వివాహంలో ఒక కొరత ఉంది, ద్రాక్షరసం అయిపోయింది. కానీ దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. ఎబినేజర్ ఎవరు చూడరు, ఇటే చూడగా దేవుడు అద్భుతం చేశాడు. ఏంటంటే ఆ కొదువను తీర్చాడు. అక్కడ దేవుడు అయిపోయింది, కానీ దేవుడు అద్భుతం చేశాడు. ద్రాక్షరసం అయిపోలే, చివరికి జబ్బు రసం పోస్తారనుకున్నారు, కానీ అక్కడ చివరికి కూడా మంచి రసం ఉండేటట్టుగానే దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి మీ జీవితంలో ఎట్లుంటుందంటే, నెల మొదటి రోజు ఎట్లా ఉంటుందో 30వ తారీఖు 31వ తారీఖు కూడా అదే రీతిగా మీరు ఉండాలి. అంటే ఫస్ట్ రోజు బాగా డబ్బులు వస్తాయి. ఒకరింటికి వెళ్తాను నేను, ఫస్ట్ రోజు వస్తే బాగుండు బాబు, అప్పుడైతే డబ్బులు ఉంటాయి అంటారు. చివరి రోజు వచ్చినాను అంటారు. హల్లెలూయా. కానీ ఫస్ట్ రోజు వచ్చినా చివరి వరకు, చివరిలో వచ్చినా మరి కానాని వివాహంలో చివరికి మొదటికి అది తక్కువగాలే దేవుడు సమృద్ధిగా ఉంచాలి. కాబట్టి మీ జీవితంలో గుర్తించాలి, గ్రహించాలి. దేవుడు ఉంటే దేవుడి యొక్క ఆశీర్వాదము కొదవ ఉండదు, కొరత ఉండదు. అయ్యా నిన్ను వినకుండా చేస్తున్నారు, వాళ్ళు అట్లే చేస్తారు. నువ్వు ఇటు. దేవుడి వాక్యం మన జీవితంలో మనకు ఆధారం ఏదంటే వాక్యమే, ఇంకేది కాదు. నేను చెప్తున్నాను, నీ జీవితంలో ఏదైనా విలువైంది ఉందంటే మీ అత్తగారు పెట్టే బంగారం కాదు, దేవుని వాక్యం. వాక్యము చాలా విలువైంది. దేవుడు మన జీవితంలో ప్రత్యేకమైన వాడు. మొదటి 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 ప్రాముఖ్యత ఏంటంటే దేవుడు. కాబట్టి మన జీవితంలో దేవుడు ఈ వివాహ వ్యవస్థలో మీ జీవితంలో ప్రారంభించినటువంటి ఆ సంతోషాన్ని, ఎందుకంటే ఆయన ఉంటే ఆయన సన్నిధి ఉంటుంది. ఆయన సన్నిధిలో కీర్తనకారుడు ఏమంటంటే, ఆయన సన్నిధిలోనే సంతోషం, సంతోషం. ఈరోజు ఏమవుతుంది తెలుసా? పాత అన్నీ గతించిపోతున్నాయి. ఈరోజు నుంచి మీరు కొత్తగా ఉంటున్నారు. ప్రతిరోజు అద్దం ముందుకు పోయిన తర్వాత మీరు ఒకరు ఏం చెప్పాలంటే, నేను ఈ రోజు నుంచి కొత్తగా ఉంటున్నాను. పాతవి లేదు, పాత అన్నీ గతించిపోతాయి. పాత ఏమైనా ఉంటే అవన్నీ మర్చిపో. ఈ దినం నుంచి దేవుడు కొత్తగా మీ జీవితంలో ఒక సంతోషమును, ఒక ఆనందమును మీ జీవితంలో ప్రారంభించాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, గుర్తించాలి, గ్రహించాలి. పురుషుడికి దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే బుద్ధిమంతుడు నా మాటలు విని వాటి చొప్పున చేయవాడు బుద్ధిమంతుడు. స్త్రీ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. బుద్ధిమంతుని తన ఇల్లు కట్టుకుని అంటే నువ్వేం చేస్తావంటే మూడు రాళ్ళు తన ఇల్లు పెరగేసుకుంటుంది, అంటే వింటది. నువ్వు అత్తగారింటికి పోవనే ఏదైనా సమస్య వచ్చిందనుకో 10 మంది చెప్తాం. జ్ఞానవంతురాలు ఏం చేస్తారంటే హృదయంలో దాపెట్టుకుంటుంది. సో కాబట్టి మీ ఇద్దరి మధ్యలో దేవుడు మీకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యమైన విషయాలు ఈ బుద్ధికి ఈ జ్ఞానానికి మధ్యలో ఏముంటుందంటే అండర్స్టాండింగ్, అవగాహన. కాబట్టి ప్రతిరోజు మీ జీవితంలో మీరు ఒకరి పట్ల ఒకరు అర్థం చేసుకోవాలి, గ్రహించాలి, ఒకరి ఒకరు అర్థం చేసుకోవాలి. తొందరపడద్దు. ఎబ్నేజర్ వింటున్నావా? తొందరపడద్దు.
తొందరపడద్దు, గ్రహించాలి, అర్థం చేసుకోవాలి దినదినము. ఎందుకంటే దేవుడు కుటుంబము బాధ్యతను మీ జీవితంలో ప్రారంభిస్తున్నాడు. భర్త అనే బాధ్యతను ఇంకొక 2-3 నిమిషాలు అయితే భర్త అనే బాధ్యతలను స్వీకరిస్తున్నాం. ఇంకో 2-3 నిమిషాలు అయితే బ్లెస్సి భార్య అనే బాధ్యతను స్వీకరిస్తుంది. ఇంకొక సంవత్సరం పోతే తల్లిదండ్రుల యొక్క బాధ్యతను స్వీకరిస్తారు. ఇంకొక కొన్ని సంవత్సరాలు పోతే ఇక అది చెప్పకూడదు. హల్లెలూయా. సో బాధ్యతలు దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. నెక్స్ట్ ఇయర్ వరకు దేవుడు మీ జీవితంలో మరొక బాధ్యతను ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. కుటుంబంగా ఈ దినము భార్య భర్తలుగా మీరు ఇక కొద్దిసేపు తర్వాత మీ బాధ్యతను దేవుడు, ఎందుకంటే కుటుంబంలో మీకు ఇచ్చినటువంటి వివాహంలో గుర్తించాలి. ఏదో పెళ్లి చేసుకుంటాం వెళ్ళిపోతున్నాం కాదు, నీ బాధ్యతను నిర్వర్తించాలి. ఇంతకుముందుకు రాత్రి 12 గంటలకు వస్తే నడిచింది, ఇప్పుడు నాకు రావద్దు, చూసుకోవాలి, త్వరగా ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నీకు ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే బ్లెస్సి తన ఇంటిని వదిలిపెట్టి, తన తల్లిదండ్రులను వదిలిపెట్టి, తన దోపుటులను వదిలిపెట్టి నిన్ను నమ్ముకొని ఇక నువ్వే నా సమస్తం, నువ్వే ఇక అనుకొని నీ దగ్గరకు వచ్చావు. నువ్వేమో బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిని ఆమెకు ఐస్ క్రీమ్ తీసుకురాకుండా ఉండొద్దు. హల్లెలూయా. సో కాబట్టి నీ బాధ్యత ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో నిన్ను నువ్వు ఎట్లయితే ప్రేమించుకుంటున్నావా? ఎవడు తన ద్వేషాన్ని ఎవడు వ్యతిరేకించాడు, ఎవడు వాడి దేశాన్ని వాడే, వాడి దేహాన్ని వాడే కాల్చుకో కదా, ప్రేమిస్తాడు. అట్లనే మరి బ్లెస్సిని కూడా, నీ భార్యను కూడా ప్రేమించమని చెప్తుంది. అంటే ప్రేమించాలంటే నువ్వు ఏది ఇష్టమో ఆమెకి ఏది ఇష్టమో నువ్వు తీసుకొచ్చేయాలి. హల్లెలూయా. సో కాబట్టి బ్లెస్సి కూడా గుర్తించాలి, గ్రహించాలి. ఏంటిదంటే మరి నీ బాధ్యత ఏంటంటే ప్రతి విషయంలో కూడా ఎబినేజర్ నీ యజమానుడు, నీ భర్త, ఆయనకు లోబడాలి. ఆయన ఏదని చెప్తే ఎస్ అనాలి, ఆయన ఏదని చెప్తే నో అనొద్దు, ఎస్ అనాలి. సో అట్లా అన్నావు అనుకో, మీ ఇద్దరి మధ్యలో మీరు ఎంత ఏకీభవిస్తే సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అంటాడు. మీరిద్దరు కూడి నడుచుట మంచిది, మీరు కూడి ఉండుట మంచిది, మీరు కలిసి ఉండుట మంచిది. మీ మధ్యలో ఎవరో విత్తనాలు వేస్తారు, లేనిపోని చల్లుతుంటారు, అవి ఏం పట్టించుకో. ఎవరేం చెప్పినా బ్లెస్సి తన ఇంటిని, తన గృహాన్ని వదిలిపెట్టి నా కొరకు వచ్చింది. కాబట్టి నీ జీవితంలో దేవుడు, తర్వాత బ్లెస్సికి ప్రాముఖ్యత. రేపు పుట్టిన నీ పిల్లలకు కూడా థర్డ్ ప్రిఫరెన్సే, ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవుడు, తర్వాత బ్లెస్సి. సో చాలాసార్లు వివాహం అయిన తర్వాత పిల్లలు పుట్టినాక పిల్లల్ని బాగా ప్రేమిస్తారు, భార్యను, భర్త భార్యను కొన్నిసార్లు పక్కకు పెట్టేస్తారు. హల్లెలూయా. అట్లా కాదు, చివరికి వరకు నీతో ఉండేది ఎవరంటే బ్లెస్సింగ్. కాబట్టి మరి ఆ రకంగా దేవుడిచ్చిన ఆ బాధ్యతలో నువ్వు కదలాలని దేవుడు కోరుచున్నాడు. కాబట్టి దేవుడు ఆశీర్వదించి, దేవుడు చూసి ఇంకొంచెం వీళ్ళు చాలా ప్రత్యేకంగా ఉన్నారు. అమ్మా మీరందరూ ఒక్కసారి చప్పట్లు కొడతారా? వీళ్ళు ఎంత ప్రత్యేకంగా ఉన్నారు.
చాలా స్పెషల్ సీట్లో కూర్చున్నారు, చాలా విలువైన వస్త్రాలు ధరించుకున్నారు. ఎందుకంటే ఈ దినము వారి వివాహంలో వారు జతపరచబడుచున్నారు. కాబట్టి ఎబినేజర్ బ్లెస్సింగ్, దేవుని యొక్క మాట మన జీవితంలో ప్రారంభించినటువంటి ఆశీర్వాదం కొద్ది రోజులే ఉండదు. దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ కూడా అది ఆశీర్వాదమే. దేవుడు ఎవరైనా ఏదైనా మార్చవచ్చు, కానీ దేవుడు ఆశీర్వదించిన ఆశీర్వాదాన్ని మార్చలేరు. కాబట్టి మీ బాధ్యతను గుర్తించి దేవుడు అందుకనే సృష్టిని చేసిన తర్వాత మంచిది అన్నాడు, నరుని చేసిన తర్వాత మంచిది అన్నాడు. కానీ నారిని చేసిన తర్వాత వారిద్దరిని చూసి ఏమన్నాడు తెలుసా? చాలా బాగున్నారన్నారు. బ్లెస్సింగ్ చూసి ఇప్పుడు నువ్వు ఏమనాలి తెలుసా? ఇప్పుడు కాదు, మంగళసూత్రం కట్టేటప్పుడు ఏమనాలి తెలుసా? చాలా బాగున్నామని చెప్పాలి. ఇవాళ చెప్పి రేపు పొద్దుగాల బాగలేవనొద్దు, ప్రతిరోజు బాగున్నామని చెప్పాలి. హల్లెలూయా. అది మీ మధ్యలో ఆ అండర్స్టాండింగ్ పెరిగితే దేవుడు ఇంకా ఆశీర్వదించి వర్ధిల్లింపజేస్తాడు. కాబట్టి దేవుడు సృష్టికర్త. ఆ దేవుడు నరుని తయారు చేసి నరునికి కొరతను చూసి దేవుడు నారిని తయారు చేశాడు. తండ్రిగా తన బాధ్యతను, మరి ఎబినేజర్ తల్లిదండ్రులు బాధ్యతను గుర్తించి చక్కటి అమ్మాయిని బ్లెస్సితో వివాహం జరిగేటట్టుగా చూస్తున్నారు. అట్లనే ఆదిలో మన దేవుడు మన తండ్రి ఆదాము పాపం చేసి దేవుడు ఇచ్చినటువంటి మహిమను పొడగొట్టుకున్నప్పుడు, ఆదాము తప్పు చేసినప్పుడు ఎట్లా చేయాలో అర్థం కాక దేవుడు తన కుమారుడైనటువంటి, ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మరణము, మరణం ద్వారా మనిషి నరకానికి వెళ్తున్నాడు. అందుకనే దేవుడు గుర్తించి మానవాళ్ళందరి కొరకు యేసు ప్రభుని భూలోకానికి పంపించాడు. యేసు ప్రభు దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. మన కొరకు ఆయన కల్వరి శిలువలో మరణించాడు, ఆయన తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మీ జీవితంలో ఏది కొదవ ఉండదు. మీ జీవితంలో పాప క్షమాపణ, మీ జీవితంలో జరగనటువంటి అద్భుతం. ఇంతవరకు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీరు ఏమి అడగకపోతే నా నామంలో మీరు ఇప్పుడు అడగండి. దేవుడు అంటున్నాడు, వారి వివాహంలో సంతోషాన్ని ప్రారంభిస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, మీరు నా నామం పేరిట, యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనంలో, మీరు నా నామం పేరిట మీరు అడిగినప్పుడు మీ సంతోషము పరిపూర్ణమవుతుంది. దుఃఖము సంతోషంగా ఆయన పేరు యేసుక్రీస్తు వారి పేరట మీరు ఒప్పుకున్నప్పుడు, అడిగినప్పుడు మీ సంతోషం పరిపూర్ణమవుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన కుమారుని పంపించాడు. దేవుడు ప్రేమించి నరుని ప్రేమించి మరి దేవుడు నారిని తయారు చేశాడు. కాబట్టి దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో మనకు ఎంతో గొప్ప అద్భుతం ఉన్నది. కాబట్టి మరి ఈ వివాహంలో మరి దేవుడు ఇంకా మరి దేవుడు ప్రారంభించిన ఆశీర్వాదం మీరు ఇంకా ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి లోపరుచుకొని ఏలు కలిగి ఉండినట్లుగా మీ బాధ్యతను గుర్తించి ఈ వివాహ నిబంధనలో మీరు కదులున్నట్లుగా, ప్రతిదినము మీరు కొత్తగా ఉండునట్లుగా, ప్రతిదినము మీ బాధ్యతను గుర్తించి వర్ధిల్లునట్లుగా దేవుడు దీవించునుగాక. కాబట్టి వివాహంలో జతపరచబడిన ఎబినేజర్ బ్లెస్సీని మరి ప్రత్యేకంగా మరి దేవుడి మాటల చేత మరి ప్రత్యేకంగా వారు వర్ధిల్లునట్లుగా, మీ జీవితంలో ఇంకా దేవుడు మీ సంతోషాన్ని పరిపూర్ణం చేయనట్లుగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. ప్రార్థన చేద్దాం. మహిమగల తండ్రి, ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఎబినేజర్ బ్లెస్సీ పరిశుద్ధ వివాహ నిబంధనలో ఆదిలో ఈ వివాహ వ్యవస్థను మీరే ప్రారంభించారు. దేవానికి స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. వారు గుర్తించి గ్రహించి నాయన తండ్రి ముందుకు వెళ్ళునట్లుగా నాయన తండ్రి వారికి వారి మధ్యలో మీరుండండి. నీ సన్నిధిలో వారు వివాహం తర్వాత కుటుంబంగా మోకరించినట్టుగా ఈ కుటుంబము తండ్రి ప్రభా నీ యందు భయభక్తులు కలిగి ఈ కుటుంబము తండ్రి ప్రభా నీలో తండ్రి ప్రభా ప్రత్యేకముగా దీవించబడి ఆశీర్వదించబడి వర్ధిల్లును గాక. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రార్థిస్తున్నాము నాయన. నీ నామమును తండ్రి ప్రభా నీ పేరిట తండ్రి ప్రభా వారి జీవితంలో ఏ కష్టమో బాధ ఉందో తొలగించి వారి జీవితాల్లో నీ సువార్త కాంతిని ప్రకాశింపచేసి వారి జీవితాల్లో నీ ప్రేమను కుమ్మరించి వారి జీవితంలో వారి కొరకు మీరు ఏదైతే ప్రభా నాయన తండ్రి దాచి ఉంచారో అది పొందుకొని నీ బిడ్డలు వర్ధిల్లుదురు కాకని వేడుకుంటూ నాయన తండ్రి ప్రభా ఈ మాటలు సమస్తంలో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించినట్లుగా సహాయం చేసి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.